Nag Ashwin దర్శకత్వంలో prabhas లీడ్ రోల్లో తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ మూవీ kalki 2898 ad. దీని గ్రాఫిక్స్ కోసం 5 కంపెనీలను రంగంలోకి దింపాడట nag ashwin. Kalki సినిమాని పాన్ వరల్డ్ మూవీగా ఏకంగా 22 ప్రపంచ భాషలలో ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నారు. ఇండియన్ స్టార్ యాక్టర్స్ అయిన kamal Haasan, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని మూవీలో కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. అలాగే గెస్ట్ అపీరియన్స్ పాత్రలు కూడా గట్టిగానే ఉంటాయనే ప్రచారం నడుస్తోంది. ఇండియన్ సిల్వర్ స్క్రీన్ పై అత్యంత భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని అశ్విని దత్ నిర్మిస్తున్నారు. nag ashwin కూడా పక్కా ప్లానింగ్తో అవుట్పుట్ సిద్ధం చేస్తున్నారు. 2 భాగాలుగా సిద్ధమవుతున్న మూవీ ప్రస్తుతం ప్రొడక్షన్ దశలో ఉంది. ఇప్పటికే పార్ట్ 1 షూటింగ్ కంప్లీట్ చేసి విజువల్ ఎఫెక్ట్స్ వర్క్కి పంపించేశారట. ప్రస్తుతం పార్ట్ 2 షూటింగ్ కంప్లీట్ చేసే పనిలో ఉన్నారని టాక్ వినిపిస్తోంది. ఫ్యూచరిస్ట్ కాన్సెప్ట్ కావడంతో సరికొత్త టెక్నాలజీ, అడ్వాన్స్ మోడ్లో ఈ ప్రపంచాన్ని nag ashwin ఊహాలోకం నుంచి చూపించబోతున్నాడు. ఇప్పటి వరకు ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై ఇలాంటి కాన్సెప్ట్ రాలేదు. అందుకే kalki 2898 ad చిత్రంపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. బలమైన యాక్షన్ సీక్వెన్స్, అద్భుతమైన విజువల్స్తో పాటు అంతకుమించి బలమైన ఎమోషన్స్ని కూడా మూవీలో ఉండనున్నాయట. kalki కోసం ఏకంగా 5 విఎఫ్ఎక్స్ కంపెనీలు విజువల్ ఎఫెక్ట్స్ పై వర్క్ చేస్తున్నాయట. వీటిలో 3 ఇండియన్ కంపెనీలు కాగా ఒకటి న్యూజిలాండ్, ఒకటి యుఎస్ కంపెనీ అని తెలుస్తోంది. వీరందరి నుంచి బెస్ట్ అవుట్పుట్ని రాబట్టే పనిలో nag ashwin ఉన్నారు. ఎక్కువ భాగం ఇండియాలోనే గ్రాఫిక్స్ పనులు కొనసాగుతున్నట్లు సమాచారం. ఓవైపు ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ చేస్తూనే మరోవైపు మూవీ ప్రమోషన్స్ని కూడా తాను సృష్టించిన రైడర్ కాన్సెప్ట్తో nag ashwin చేయిస్తున్నాడు. ఈ రైడర్స్ పాత్రలు భవిష్యత్తులో ప్రపంచవ్యాప్తంగా వినిపించేలా చేయాలని nag ashwin గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాడు.